Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీలో ఉన్నటువంటి రైతులకు పైసలు వస్తే, మనకు తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే ఇచ్చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మనకు పైసలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా పైసలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా పైసలు అయితే జమ చేయబోతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి 21వ విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోండి, అది కూడా మీ ఫోన్ ద్వారా. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ గారు రైతులందరికీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా కొన్ని కోట్ల మంది అంటే దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు దేశవ్యాప్తంగా పక్కన పెడితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి పైసలు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం 20 విడతల పీఎం కిసాన్ అయితే అందించింది. తాజాగా మనకు 21వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో 21వ విడత కింద మనకు 2000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడానికంటే ముందు రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. మరి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను జమ చేయాలి అంటే రైతులు కొన్ని అప్డేట్స్ అనేది ముందుగా చేసుకుని ఉండాలి. అలాగే కొన్ని అప్డేట్సే కాకుండా ముందుగానే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలన్నమాట. మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం చేసుకుని ఉంటామో అప్పుడే మన ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మనకి యొక్క డబ్బులు అయితే రాదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎవరైనా సరే కొత్త రైతులు కనుక ఉంటే ఈ పీఎం కిసాన్ పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు అకౌంట్లోకి పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క లిస్టులో కనుక పేర్లు ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీ సేవ లేదా మీ యొక్క ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది, బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. మీరు ఇండివిజువల్గా చెక్ చేసుకోవాలంటే మీరు బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు ఇండివిజువల్గా చెక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత ₹2000 వస్తాయి. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈ యొక్క ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఏదైతే ప్రభుత్వం ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక రెండో చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తే కనుక మీ ఖాతాల్లోకి ఒక పథకం ద్వారా మనకు పైసలు అయితే వచ్చేస్తాయి అనమాట అకౌంట్లోకి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా గతంలో చాలామంది రైతులైతే మనకు లబ్ధి పొందలేకపోయారనమాట ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా. మరి ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలను అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు ఇవి అప్డేట్ చేసుకోవాలన్నమాట. మీరు ఇవి అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ వల్ల లబ్ధి ఉంటుంది కాబట్టి, అంటే సంవత్సరానికి 6000 రూపాయలు వస్తాయి కాబట్టి 3 విడతల్లో మరి యొక్క సాయాన్ని పొందడానికి నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలు వస్తాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా తనిఖీ చేస్తుంది. ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తనిఖీ చేయడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలంటే ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోవడానికి ఎట్లా అవకాశం ఇచ్చిందో అదేవిధంగా మీరు ఈ యొక్క పీఎం కిసాన్కి అన్ని అర్హతలు ఉంటేనే మిమ్మల్ని కొనసాగిస్తుంది అనమాట. ఇటీవల మనకు ఒకే ఇంట్లో ఇద్దరు లబ్ధి పొందడం, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ పీఎం కిసాన్కి అర్హులుగా ఉండడం, వాళ్ళు సాయాన్ని పొందడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి గుర్తించి వాటన్నిటి నుంచి కూడా అంటే ఎవరైతే ఒకే ఇంట్లో రెండు పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారో వారిని తొలగించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుగానే అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మన ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మన ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే లేట్ అయిందనమాట. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ సాయం కోసం. మరి వారు ఎదురు చూసినట్లుగానే వాళ్ళ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి మీరు ఏవైతే అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటారో దాని ప్రకారం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి మొత్తానికి పీఎం కిసాన్ పైసలను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే ఈ నెల చివరి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ నెల 20 అంటే ఈ నెల చివరి వారంలో 20 లేదా 25 తారీఖు లోపు ఈ పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇక మనకి ఈ యొక్క పీఎం కిసాన్ కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా ఒక రెండు పథకాల ద్వారా కూడా సాయం చేస్తున్నాయి. ఇందులో ప్రధానమైనది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అనమాట. అంటే పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుంది. రెండు కూడా ఒకేసారి మీ ఖాతాల్లోకి జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మీరు పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందవచ్చు. అంటే అన్నదాత సుఖీభవన్ కూడా ఏపీలో ఉన్న రైతులకు ఈ పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు విడుదలైన రోజే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఒకసారి ఏపీలో ఉన్న రైతులు అన్నదాత సుఖీభవ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మీకు పైసలు వస్తాయా రావా అని తెలిసిపోతుంది అనమాట. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ విధంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తుంది. ఇక రెండో చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అయిపోతుంది. మరి రైతు భరోసా పథకం ద్వారా కూడా పీఎం కిసాన్కి ఏ విధంగా పైసలు వస్తాయి, అదేవిధంగా మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయలను మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. రెండు కూడా జమ అవుతాయి కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ సాయాన్ని అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.